3 4 జా? యామిని, ఎవరైనా మీరు చిన్నపిల్లలు చెప్పవచ్చు. 3 4 జా?
12.
Very good, 1 point. Second B team ఎవరు? మీరా? బి టీమ్ చిన్నపిల్లలు ఎవరైనా మీరు ఇద్దట్లు ఎవరైనా చెప్పొచ్చు, ఓకేనా? 2 10 జా?
20.
Very good. Car మీరా? మీ దాంట్లో పెద్దోళ్ళు ఎవరుగా, చిన్నోళ్ళు ఎవరు?
ఏముంది కదా.
5 3 జా?
5 3 జా 15.
మీది. 4 2 జా?
8.
Very good. Next apple team పెద్దవాళ్ళు ఎవరైనా చెప్పండి. 8 6 జా? 8 6 జా? పాసా? మీరు నానా?
48. 48.
నీది అయిపోయింది టైం, అంతసేపు వెయిట్ చేసేది ఏం లేదు. నెక్స్ట్ మీరే, నెక్స్ట్ మీరే. 13 6 జా?
72.
రాంగ్.
78.
Very good. ఇప్పుడు మీకే. 12 6 జా?
12 6 జా
పైకి చెప్పు.
72.
72 correct. Next doll team. 13 4 జా?
13 13 4 జా 52.
Very good.
6.
Very good. Ball team చిన్నపిల్లలు మీ ఇద్దట్లు ఎవరైనా చెప్పండి. 3 2 జా?
6.
Very good, good girl you. 4 4 జా?
4 4 జా 12.
Wrong. Next group.
8. 8.
4 4 జా?
8. కాదు.
4 4 జా?
పోయింది.
Wrong answer.
పోయిందా? నెక్స్ట్.
16.
Very good.
చిన్న పెద్ద అంటే.
సరే, మీ వాళ్ళ దాంట్లో మైనస్ పడుతుంది మీకు కూడా, మీరు చెప్పొద్దు, అందరికీ మైనసేగా ఇది.
మైనస్ 1 పాయింట్. అందరికి కాదు, వాళ్ళకు ఒక్కరికే వస్తుంది మైనస్.
అందరు చెప్పలేదు అది, ఫాస్ట్గా చెప్పాలి. 1 2 3. Next group. 9 4 జా?
16.
Very good. మీరు
ఎంత?
4 సార్.
9 4 జా?
36.
Very good.
ఇప్పుడు మీరు కదా,
వాళ్ళ ఆంటీ.
వాళ్ళు కాదు, బి గ్రూప్ వీళ్ళు. వాళ్ళు చెప్పలేదు, వీళ్ళకి వచ్చింది. వీళ్ళు చెప్పకపోతే మీకు వచ్చింది, మీకు పాయింట్ వచ్చింది. అట్లా మీరే ఇప్పుడు. 7 7 జా 1.
91.
Very good. C.
14 7 49.
49.
ఇప్పుడు మీ చాయిస్. 8 4 జా
32.
Very good. Doll. 13 5 జా
13 5 65.
Very good. Next apple group, చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు.
3 3 జా Very good.
9.
Ball team. 3 7 జా
14.
14. Very good. నీకు రాదా? 3 7 జా?
14.
మీరు నాన్న?
21.
21. ఇప్పుడు మళ్ళీ మీ చాయిస్. 4 8 జా
4 8 16.
Very good. మీరు
చెప్పు.
32.
కరెక్టే
లడ్డన్న చెప్తున్నా ఆంటీ.
32.
వాడు చెప్పిండు.
చెప్పలే చెప్పలే, మళ్ళీ చెప్పలే మళ్ళీ.
చెప్పింది ఆంటీ.
చెప్పలే, నువ్వు చెప్పు అని వద్ద ఆమె ముఖం చూసిండు, నేను చూస్తూనే ఉన్నా. నెక్స్ట్ మీ చాయిస్.
మనం
2 8 జా
6.
6. కరెక్టే చెప్పు. 2 8 జా 10 10 జా
10 10 100.
Very good. మీకు 7 10 జా
7 10 170. 70 70 70 70.
పోయింది.
పోయిందంటే పోయింది.
పోయింది వాడికి. 7 10 జా.
చెప్పిండు శ్రీకాంత్ చెప్పిండు.
వాడు చిన్నపిల్లవాడు.
చిన్నోడు ఏం కాదు, థర్డ్ క్లాస్ కాదు. మీరు
Fourth aunty.
Car team.
70.
9 10 జా
90.
90.
15 10 జా
150.
చిన్నపిల్లలు. Apple team.
3 5 జా?
15.
Very good.
10 అన్నారు మా.
ఏయ్, యామిన్ కరెక్ట్ చెప్పింది. మీరు బాల్ టీమ్ మిన్ను 2 2 జా?
4.
Very good. మీరు 5 4 జా?
5 4 జా 20.
Very good. మీరు 3 2 జా? Very good. పెద్దవాళ్ళు చెప్పిన వాళ్ళే చెప్పిరనుకో మైనస్ చేస్తా. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయాలి. గౌతమ్ నువ్వెందుకు చెప్పట్లే? ఇక్కడ 14 5 జా?
70.
Very good. Doll team 15 5 జా?
75.
75.
యాపిల్ టీమ్ చిన్నపిల్లలు 5 5 జా?
10. 25.
Very good.
First తప్పు చెప్పి కరెక్ట్ చెప్తే అట్లా ఎట్లా ఇస్తారు?
2 7 జా?
18.
చెల్లె నువ్వు కాదు. 2 7 జా?
18.
Very good. నువ్వు చెప్పు. 2 7 జా?
18.
Very good. మీరు డాల్ టీమ్ 2 7 జా?
18.
2 7 జా?
అంటే మాకు వచ్చింది అంటే చెప్పింది చెప్పింది అంటే అది లేదా అంటే మాకు వచ్చింది.
అదేంది మమ్మీ?
2 7 జా?
14.
Very good. Apple టీమ్కి పాయింట్స్.
అరే ఆ పిల్ల ఏం చెప్తే చెప్తున్నావు పోయి.
12 3 జా?
36.
13 3 జా?
39.
Very good. Car team 14 3 జా? 14 3 జా?
Over. Time అయిపోయింది.
38.
42.
Time up. 42. Next 15 4 జా?
15 4 60.
Enough. Apple team 11, ball team 9, car team 13, doll team 14. వీళ్ళకి వాళ్ళకి ఎగ్జాక్ట్లు వస్తుండే. ఈమె 2 టేబుల్ దగ్గర తప్పు చెప్పింది కదా, ఆ ఒక్క పాయింట్ వల్ల వీళ్ళకి పోయింది. Doll team win.
మీ దాంట్లో ఎవరు ఆబ్సెంట్ ఈరోజు?
మా దాంట్లో
సిరక్కనా?
మా దాంట్లో
సెకండ్ వచ్చిన వాళ్ళకి కూడా ఇద్దునా? ఈ ఒక్కసారికి ఇస్తా సెకండ్ వచ్చిన వాళ్ళకి, నెక్స్ట్ టైం అయితే లేదు. రండి. Second car team. అరే అట్లా అందరు చేతులు పెట్టడం ఎందుకని.
నువ్వేం చెప్పినావు?
ఆ.
అది ఇరికిచ్చిన.